హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Naga travelling. యాక్చువల్గా అయితే ఈరోజు మనం హైదరాబాద్ నుంచి ఒంగోలుకి అయితే ఒక కేసు తీసుకెళ్తున్నాము. పేషెంట్ కండిషన్ అయితే బ్యాడ్ ఉంది. వేరే Ambulance వాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి అక్కడికైతే వెళ్ళినారు, ఆ ప్లేస్కి అయితే చూసినారు. పేషెంట్ కండిషన్ అయితే బ్యాడ్ ఉందనేసి వాళ్ళైతే తీసుకెళ్ళడం అయితే వాళ్ళు డ్రాప్ చేసినారు. మనమైతే ఆ కేసు అయితే ఒప్పుకున్నాము. మన వెహికల్లో ఉన్న అడ్వాన్స్ ఎక్విప్మెంట్స్ అవి ఉన్నాయి కదా, దానివల్ల అయితే మనకి ఇంత ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. సో నాతో పాటు అయితే మన టెక్నీషియన్ శ్రీరామ్ అయితే వస్తాడు ఈరోజు. మిగతా వాళ్ళకైతే చేసినాను, చాలా వరకు అయితే చేసినాను, ఒక 5 మెంబర్స్ వరకు అయితే. మిగతా వాళ్ళైతే అందరు బిజీ ఉన్నారు, అందుకోసం అయితే మన శ్రీరామ్ అయితే తీసుకోవడం జరిగింది. ఇంకో విషయం చెప్పాలి మీకు, బయలుదేరాలి కదా, దానికైతే మనము కొంచెం రెస్ట్ అయితే తీసుకుందాం. మోస్ట్లీ నైట్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది, చెప్పలేము అక్కడికి వెళ్ళిన తర్వాత 2 అవ్వచ్చు, 3 అవ్వచ్చు మనం బయలుదేరడానికి. సో అందుకోసం అయితే ఒక 2-3 అవర్స్ అయితే రెస్ట్ తీసుకుంటే నైట్ సేఫ్ సైడ్ అయితే ఉంటాము. సో నేను ఏంటంటే సేఫ్ సైడ్గా కొంచెం ఇబ్బంది కాకుండా ఇంకో ఎక్స్ట్రా పర్సన్ కూడా తీసుకెళ్తున్నాను. ఒకటి ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలా, పేషెంట్కి అయితే ఆక్సిజన్ చాలా పెట్టాలి, 15 లీటర్స్ పెట్టాలి. సో మనకు ఒక సిలిండర్లో 15 kgs ఉంటుంది. ఒక 2 తీసుకుంటాం సిలిండర్స్, పెద్ద సిలిండర్స్, నా హైట్ ఉంటాయి అవి. అవి తీసుకుంటే మోస్ట్లీ సరిపోతుంది, పెద్ద ప్రాబ్లం అయితే ఏముండదు. మన హైదరాబాద్ నుంచి ఒంగోలుకి అయితే 350 కిలోమీటర్స్ ఉంటుంది. మనకి వెళ్ళడానికి మోస్ట్లీ 7 అవర్స్ జర్నీ పడుతుంది టైం. కాకపోతే మనం అంత స్లో వెళ్తే నడవదనమాట, తొందరగా వెళ్ళిపోవాలా. అంటే ఇప్పుడు మనము ఈరోజు 350 కిలోమీటర్స్ వెళ్తున్నాం అనుకోండి, మనం 4 to 5 hours లోపు వెళ్ళిపోవాలా. సో ఎందుకంటే పేషెంట్కి అవసరమైతే ఆక్సిజన్ పెట్టిన తర్వాత సరిపోతే మన ఎన్ఐవి మాస్క్ ఉంటుంది అనమాట. సో మన వెంటిలేటర్కి, ఫిలిప్స్ వెంటిలేటర్కి అది కనెక్ట్ చేస్తే చనిపోయే పేషెంట్స్ కూడా మ్యాక్సిమం రికవర్ చేస్తుంది అనమాట ఆ పేషెంట్ని. సో అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు పేషెంట్కి సాచురేషన్ 78, 80, 85 అట్లా వస్తుంది అనుకోండి, అక్కడికి వెళ్ళే వరకు 90, 95 అయితే తీసుకొస్తుంది అనమాట. అంత ప్రెజర్ ఇస్తుంది అనమాట మన వెంటిలేటర్. ప్రీవియస్ అయితే మీరు మన వీడియోస్ చూస్తే మీకు అయితే అర్థమవుతుంది. అది ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు రెస్ట్ తీసుకొని మిగతా మన వెహికల్స్లో ఉన్న అన్ని ఎక్విప్మెంట్స్ మన టెక్నీషియన్ శ్రీరామ్ వస్తాడు, అతనితో మొత్తం చెక్ చేయించుకొని ఓకే అనుకున్నప్పుడు మనమైతే బయలుదేరుతాము. మ్యాక్సిమం అయితే ప్రాబ్లం రాదు. కాకపోతే మనం ఏంటంటే మన వెహికల్లో వెళ్తురంటే మనం చాలా కేర్ తీసుకుంటాం మెయిన్లీ. అవన్నీ చెక్ చేసుకున్నాక మనమైతే స్టార్ట్ చేస్తాం ఈరోజు అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోలో కలుసుకుందాం.
నిద్ర వస్తుందా? నిద్ర వస్తే పడుకోండి.
ప్రాబ్లం ఏంటి అంటున్నా?
అంటే లగేజ్ అంతా ఉంది. వాడేమో వచ్చేటప్పుడు
ఫోన్ నెంబర్ తీసుకోపోయి.
మీరైతే ఇప్పుడు మా వెహికల్ ఎమ్మటి రావట్లేరు.
వెహికల్ 100 ఫీట్స్లో ఉంటా.
నేను ఏమంటున్నాను, ఏదైనా మీరే రెస్పాన్సిబిలిటీ. మాకు ఇంకా
దేవుడే ఉన్నాడని నాకు నమ్మకం ఉంది. అది.
అన్నా
వెంకటేష్ భాయ్ అయితే మనకు అద్దంకిలో ఒక ప్లేస్ ఉంటుంది భవానీ సెంటర్ అనేసి, ఆ భవానీ సెంటర్ దగ్గర రమ్మని చెప్పినాడు. అక్కడికైతే వచ్చినాడు తను. అతనితో పాటు అయితే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. పేషెంట్ అయితే ఇప్పుడు మన అంబులెన్స్లో ఉన్నారు. అతను ముందైతే సైరన్ వేసుకొని తీసుకుని వెళ్తున్నాడు. చిన్న చిన్న ప్లేస్ ఇది, చిన్న ప్లేస్, చాలా కష్టమైంది అక్కడ వెళ్ళడానికి అయితే మాకైతే. ఫ్రెండ్స్ ఇప్పుడే మనం అయితే వాళ్ళ ఇంటికి వచ్చినాము. అక్కడ తనైతే అక్కడ ఆక్సిజన్ అయితే ఓపెన్ చేస్తున్నాడు వెంకటేష్ భయ్య.
రిటర్న్.
పాపం సమయానికి అయితే మనకైతే చాలా హెల్ప్ చేసినాడు. ఫ్రెండ్స్ ఇప్పుడే లోపలైతే సిలిండర్ అయితే పెట్టినాము. అటు ఇటు కదులుతుంది, కదలకుండా అయితే అటు సైడ్ ఇటు సైడ్ రాయి అయితే పెట్టినాము. మన వెహికల్ అయితే ఇప్పుడు చాలా వెయిట్ ఉంది.
సరిపోయింది ఎవరో సిలిండర్.
ఫ్రెండ్స్ యాక్చువల్గా మన దాంట్లో ఆక్సిజన్ ఎందుకు అయిపోయిందంటే మన మధ్యలో పేషెంట్ కొంచెం ఊపిరి తీసుకోవడం ప్రాబ్లం అయింది. అందుకోసం అయితే మనం కొంచెం మనము మన దగ్గర ఉన్న ఎన్ఐవి మాస్క్ వెంటిలేటర్కి కనెక్ట్ చేసి బైపాప్ అయితే పెట్టినామన్నమాట. అందువల్ల అయితే పేషెంట్కి ఆక్సిజన్ తొందరగా అయిపోయింది. మన ముందు ఉన్న వెహికల్ అయితే మన అటెండర్స్ ఉన్నారు.
అండి ఎలా ఉంది ఇప్పుడు?
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకు 98 మెయింటైన్ అవుతుంది. మనం అక్కడ హాస్పిటల్ చూసినప్పుడు అయితే 88 వచ్చింది. మొత్తానికైతే పేషెంట్ అయితే ఇప్పుడు సేఫ్గా ఉంది. ఇప్పుడైతే మనం ఒంగోలు అయితే రీచ్ అయినాము. ఇప్పుడే వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు లోపలికైతే షిఫ్ట్ చేస్తున్నారు పేషెంట్ని ఆక్సిజన్ పైన అయితే.
హైదరాబాద్ నుంచి ఒంగోలుకి అయితే ఒక కేసు చాలా బ్యాడ్ ఉందండి. సో బైపాప్ పైన తీసుకొని రావాలి 15 లీటర్స్ పెట్టుకొని. చాలా రిస్కీ కేసు. సో అయినా కానీ మనం అయితే సేఫ్గా అయితే తీసుకొని అయితే వెళ్ళినాం అక్కడికి ఒంగోలుకి. బట్ దాని మధ్యలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. మన వెహికల్లో అయితే 2 సిలిండర్ పెట్టుకున్నాం, 15 15 15 15 KS, అంటే పెద్ద పెద్ద సిలిండర్స్ నా హైట్ ఉంటాయి. సో అవైతే యాక్చువల్గా అయిపోవు ఆ సిలిండర్స్. సో పేషెంట్కి 15 లీటర్స్ పెట్టినాం, చాలా ఎక్కువ అనమాట. చాలా సీరియస్ ఉన్న పేషెంట్కి అయితే అవైతే మనం పెడతాము. సో దానివల్ల అయితే మనకు ఆక్సిజన్ అయితే సరిపోలేదు. మనకు ఒంగోలు అద్దంకి వరకు రాగానే మనకైతే ఆక్సిజన్ అయితే కొంచెం తక్కువ అయిపోయింది. నేను ఒక 30 కిలోమీటర్స్ ముందే చూసుకున్నాను, ఒక సిలిండర్ అయిపోయింది, ఇంకో సిలిండర్. సో మనం ఒక అన్నకు ఫోన్ చేసిన, మా గ్రూప్లలో అందరికి మెసేజ్ పెట్టినాను, ఎవరు రెస్పాండ్ కాకపోతే సడన్గా ఒక నెంబర్కి అన్నకు ఫోన్ చేసి తెలిసాను ఉంటే ఫోన్ చేసిన, భయ్యా ఇట్లా ఆక్సిజన్ అయిపోయింది, అర్జెంట్గా తక్కువ ఉన్నది, కొంచెం ఆక్సిజన్ కావాలంటే ఆయన ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మనకైతే హెల్ప్ అయితే చేసినాడు.
ఫ్రెండ్స్ మనం అక్కడి నుంచి అయితే రిటర్న్ అయినాము. వచ్చే దారిలో అయితే మన ముందు మొత్తం పొగాకును అయితే షిఫ్ట్ చేస్తున్నారు వేరే ప్లేస్కి అయితే. ఉంది కదా డీసీఎంలో అయితే మొత్తం పొగాకే ఉంది. ఒంగోలు ఆ ఏరియాలో మొత్తం మనకైతే పొగాకు ఎక్కువ పండిస్తారన్నమాట అక్కడైతే.
మనమైతే అద్దంకిలో ఉన్నాం. ఇప్పుడైతే మనం తీసుకున్న సిలిండర్ అయితే ఆ అన్నకైతే ఇవ్వడానికి అయితే వెళ్తున్నాము. మా బావ అయితే డ్రైవింగ్ చేస్తున్నాడు, నాకైతే ఎంత ఫుల్ నిద్ర వస్తుంది. ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే మనము అద్దంకిలో ఉన్నాము. ఇక్కడ ట్రాఫిక్ అయితే బాగానే ఉంది, ఎండలు అయితే విపరీతంగా మండిపోతున్నాయి ఎండలు అయితే. ఇక్కడ స్టాచ్యూ ఇదే రోడ్డు మీద ఉంటున్నాడు ఆయన.
అన్న లోపల రావాలా అన్న? స్టాచ్యూ నుంచి సరే వస్తున్నాం అన్న. రోడ్ మీద ఉన్నా. రక్షిత హాస్పిటల్ దగ్గర అయితే వెయిట్ చేస్తున్నాడు, కలిసినాడు. మనకు ఇది మన అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర అయితే లోపలికి వచ్చినాము. వచ్చిన తర్వాత అయితే అన్న ఫ్రెండ్స్ అక్కడ బ్లాక్ షీట్ వేసుకున్నాడు కదా బ్రో. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకు హెల్ప్ చేసిన అన్నకైతే మనం ఒకసారి thanks చెప్పి ఆ వెహికల్లో అయితే ఆ ఓమ్ని చూపించు. ఆ వెహికల్ అయితే సిలిండర్ వేసే వెహికల్లో ఉన్నాము. హృదయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ దగ్గరలో ఉన్నాం మనం అయితే.
సెట్ చేసావు అయితే.
అన్న పేరు ఏం పేరు అన్న?
వెంకటేష్.
వెంకటేష్ అన్న అయితే చాలా హెల్ప్ చేసినాడు. మనం హైదరాబాద్కి వెళ్ళి ఒంగోలు వెళ్ళాలి. మన మధ్యలో రాగానే 2 సిలిండర్స్ అయితే అయిపోయినాయి. ఒంగోలుకి 20 కిలోమీటర్ దూరం ఉన్నప్పుడు అయితే మనకైతే అన్న మీ సర్వీస్ పేరు ఏం పేరు అన్న?
Prasannanjaneya ambulance.
Prasanna Anjaneya ambulance service.
Ambulance.
Thank you bro, thank you very much. మొన్న
మీ నెంబర్ కలలా కింద నెంబర్ కలిసి 3044.
ఓకే ఓకే బ్రో, మనం ఒక అంటే అక్కడికి వెళ్ళినాక వాడినాము. టైట్ అవుతుంది అన్న, నచ్చాడు వెళ్ళిందా బ్రో?
వెంకట్కి డ్యూటీ టైం అయింది, తను హాస్పిటల్కి వెళ్తా అని చెప్పినాడు. డ్యూటీ టైం అయిందంట అక్కడికి అతనికి. అక్కడి నుంచి అయితే మేము రిటర్న్ అయిపోయినాము.
తను ఒక చిన్న హెల్ప్ అడిగారు, తనకైతే మనం చేద్దాం, డెఫినెట్గా చేద్దాము. సో ఇంకో విషయం చెప్పాలి మీకు, మనతో పాటు అయితే మన అటెండర్స్ అయితే ఎవరు మనతో పాటు రాలేదు వెహికల్లో, మనం తీసుకెళ్ళాము. పేషెంట్కి అయితే ఒక భయం అన్నమాట ఆయనకు, ఆయన వెహికల్లో రమ్మంటే రాలేకపోతున్నాం తను చాలా భయపడుతున్నాడు. అప్పటి మనకు 1 అవర్ అయితే లేట్ అయిపోయింది అక్కడ. సో చాలా ఫాస్ట్ వచ్చేసి నేను 100-120 స్పీడ్ వచ్చినాము. చాలా సీరియస్ కేసు అయితే మేము షిఫ్ట్ చేసినాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మీ అద్దంకి నుండి మన హైదరాబాద్ రూట్లో అయితే మన పెద్ద హనుమాన్ విగ్రహం ఉంటుంది. సో ఇది మామూలు లేదు. మన శ్రీరామ బావ నేను మనకు కొనుక్కున్నాము అద్దంకిలో అయితే. బాగా ఆకలి అవుతుంది, ఇంకోటి ఎండకు బాగా ధూపు అవుతుంది బాగా. సో అట్లా అనేసి మేమైతే కర్బూజా తీసుకున్నాము. ఫ్రెండ్స్ మేమైతే కర్బూజా తిన్నాము. మళ్ళీ నాకైతే చిన్నప్పుడు డేస్ అయితే గుర్తుకొచ్చినాయి.
ఇప్పుడైతే మిర్యాలగూడలో ఉన్నాం ఫ్రెండ్స్. బాగా ఎండకు దూపు అవుతుంది, తట్టుకోలేకపోతున్నాం ఆకలికి. అక్కడైతే గోలీ సోడా తాగుతున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం హయత్నగర్ అయితే చేరుకున్నాము, సిటీ దగ్గరలో ఉన్నాము. ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అవుతున్నది. మొత్తము రోడ్లు 4 లైన్ వేస్తున్నారు సిటీలో. ఎల్బీ నగర్ నుంచి మొత్తం అట్లా ట్రాఫిక్ జామ్ కాకుండా అయితే. ఫ్రెండ్స్ మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నాగా ట్రావెలింగ్. Thank you.